మురారి భవానీ దగ్గరకు వెళ్ళి పెద్దమ్మ భోజనం చేద్దాం రండి అన్నట్టు మాట్లాడతాడు. భవానీ ఏమో నాకు తినాలని లేదు, ఆకలి చచ్చిపోయింది అన్నట్టు మాట్లాడుతుంది. అదేంటి పెద్దమ్మ అలా అంటున్నారు అంటే, నాకు నచ్చిన మనుషుల మధ్య కూర్చొని తినాలంటే నా వల్ల కాదు మురారి అని అయితే చెప్తూ ఉంటే, మరి నాకు నచ్చని మనుషులతో మీరు పెళ్లి చేసుకోమంటే నేను ఒప్పుకున్నాను కదా పెద్దమ్మ, ఎందుకంటే కేవలం కృష్ణ మీద ఉన్న నమ్మకం, కృష్ణ తప్పు చేయలేదు అన్న నమ్మకం అని అయితే చెప్తాడు. ఇక భవానీ మురారి కృష్ణ మీద అంత ప్రేమ చూపిస్తున్నాడు అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే ముకుంద గురించి చెప్తాడు. ముకుంద ఒకవేళ నన్ను నిజంగా ఇష్టపడి నన్ను వదులుకోలేకపోతే ఆదర్శ్తో నేను పెళ్లి చేసుకోమన్నప్పుడు ఎందుకు చేసుకుంది? సరే ఆదర్శ్ని పెళ్లి చేసుకుంది, రాజీ పడి తనతో ఏమైనా కాపురం చేసిందా? లేదు. ఇప్పుడు నేను ఒక అమ్మాయికి అంటే ఒక జీవితాన్ని ఇచ్చిన తర్వాత మరలా నా జీవితంలోకి రావడాన్ని చూస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించలేకున్నారా పెద్దమ్మ అని అయితే చెప్తూ ఉంటాడు. మురారి నీ జీవితాన్ని వాళ్ళు మార్చేసి నీకు అంత అన్యాయం చేశారు, నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు వాళ్ళ గురించి అన్నట్టు భవానీ చెప్తుంది. వాళ్ళు చేయలేదని నీ మనసాక్షికి తెలుసు పెద్దమ్మ, కానీ మీరు ఇలా మారడం మాట్లాడడం ఏమీ బాలేదు అని అయితే చెప్తాడు. సరే రండి పెద్దమ్మ, మీకోసం నేను ముకుందాన్ని పెళ్లి చేసుకుంటాను అని ఒప్పుకున్నాను కదా, మరి నా కోసం మీరు భోజనానికి రావచ్చు కదా అని అయితే చెప్పడంతో సరే వస్తానులే అన్నట్టు భవానీ చెప్తుంది. ఇక అదే విషయాన్ని కృష్ణకి మెసేజ్ పెడతారు. నువ్వు పెద్దత్తయ్య వస్తున్నారు, అటు ఇటు చైర్స్ ఖాళీ చేసి పెట్టు, నువ్వు మా పెద్దమ్మతో పాటు కలిసి కూర్చొని తిన్నువు అని అయితే చెప్తాడు. మురారి మాటలకైతే భవానీ ఒక రకంగా ఆలోచనలో పడుతుంది, వాళ్ళ ప్రేమని అర్థం చేసుకుంటుంది. అలాగే ముకుంద గురించి కూడా ఆలోచనలో పడుతుంది. ఒకవేళ మురారిని అంతగా ప్రేమించినప్పుడు ఆదర్శని ఎందుకు పెళ్లి చేసుకుంది, వద్దని చెప్పేసి ఉండొచ్చు కదా. కృష్ణ మురారి జీవితాలకు సంబంధించి నేనేమైనా తప్పుగా నిర్ణయం తీసుకున్నానా, వాళ్ళ జీవితానికి నేను అన్యాయం చేస్తున్నానా అన్నట్టు భవానీ ఆలోచనలో పడుతుంది.